హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 72 అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. అండ్ ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలండి. అలాగే ఎవరికైతే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే 100% వర్క్ అవుతాయి, మీరు అప్రోచ్ అవ్వచ్చు. అండ్ 1-to-1 manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో వేరే వాళ్ళకి రికమెండేషన్స్ ఉంటుంది. సో ఈ రీడింగ్ వచ్చేసి అన్ని రాసుల వారికి, ఒక రాశి అని కాదు. సో ఈ వీడియో చేసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ and me person present energy. Okay, so me person present energy empress. అంటే మీ పర్సన్ చాలా స్ట్రబన్ అండ్ తన ఫీలింగ్స్ని త్వరగా బయట పెట్టరు. తను ఏదైనా వర్క్ అనుకున్నా లేదా సెల్ఫ్ ఫోకస్డ్ ఉన్న పర్సన్ అన్నమాట. అండ్ మీరు ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా తను కంట్రోల్లో ఉండే పర్సన్ కాదు. ఖచ్చితంగా తన సెల్ఫ్ రెస్పెక్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే person. So the empress energy అంటే. సో తను మీ గురించి ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారంటే strength, sun and eight of swords. మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ అని, మీరు ఏదనుకుంటే అది జరిగిపోవాలి అని అయితే అనుకుంటారని, అంటే మీరు అనుకున్నదే జరగాలి అనే మైండ్ సెట్ ఉన్న వ్యక్తిని మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. రైట్ now మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ స్టక్ ఎనర్జీలో అయితే ఉన్నారు. మీ ఇద్దరి మధ్య మేబీ కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉండొచ్చు, బట్ మీ పర్సన్కి మీరు అంటే చాలా చాలా ఇష్టం. మీరే తన హ్యాపీనెస్ అని తను ఫీల్ అవుతున్నారు. Because sun card చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు మీ గురించి. మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ అని, తనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటారని, అండ్ తనకి కెరియర్ వైజ్ కానీ ఎమోషనల్గా కానీ మీరు తనకు చాలా సపోర్ట్ ఉంటారని, ఇవన్నీ మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. బట్ ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, బట్ ఒకే రకమైన ఆలోచనలో మీ పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారు. మేబీ మీరు సెపరేషన్లో ఉన్నారా లేదా కలిసి ఉన్నారా అనేది సెకండరీ, బట్ ఇక్కడ ఒక స్టక్ ఎనర్జీ అయితే ఉంది. మీ పర్సన్ మీరంటే చాలా ఇష్టం ఉంది, బట్ నాకు కొంతమందికి కమ్యూనికేషన్ బ్లాకేజ్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ బ్లాకేజ్ ఉన్నట్టయితే మీ పర్సన్ రైట్ now మీతో మాట్లాడాలి అనే ఒక ఇంటెన్షన్తో అయితే ఉన్నారు, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ are సెపరేషన్లో ఉన్నారో. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఎస్పెషల్లీ leo. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి Hierophant, page of wands and ace of wheels. ఎవరైతే సెపరేషన్ are no contact సిచ్యువేషన్లో ఉంటారో మీ పర్సన్ ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ కావాలి అని అయితే కోరుకుంటున్నారు. ఏస్ ఆఫ్ వీల్స్ అంటే న్యూ బిగినింగ్, స్టెబిలిటీ. అండ్ ఎవరైతే ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారో మీ ఇద్దరి మధ్య బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ హోఫెంట్ అంటే ఖచ్చితంగా మ్యారేజ్. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో మీ పర్సన్ మ్యారేజ్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. And page of wands, so communication, తను మీ దగ్గర నుంచి కమ్యూనికేషన్ వస్తుందని వెయిట్ చేస్తున్నారు. అట్ the same time తను కూడా మీతో మాట్లాడాలి, తను కూడా యాక్షన్ తీసుకోవాలి అనే ఒక థాట్స్ అయితే మీ పర్సన్కి ఉన్నాయి. ఓవరాల్గా ఇక్కడ నాకు థాట్స్ ఇంటెన్షన్ చూస్తే మీరంటే మీ పర్సన్కి చాలా రెస్పెక్ట్ ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది, బట్ తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు ఇక్కడ eight of swords, because empress energy వల్ల తను ఏదైతే ఫీల్ అవుతున్నారో అది మీకు బయటికి చెప్పట్లేదు. సో మీకు బయటికి చెప్పకపోవడం వల్ల ఇక్కడ మీ ఇద్దరి మధ్య మిస్కమ్యూనికేషన్ అనేది ఏర్పడుతుంది. సో తను నిజంగా మీ మీద ఇష్టం ఉన్నా మీకు ఏమనిపిస్తుంది, తనకు నేనంటే ఇష్టం లేదు, నన్ను అసలు కేర్ చేయరు, నా గురించి పట్టించుకోరు అని మీరు అనుకుంటున్నారు. బట్ తన మనసులో తన ఫీలింగ్స్, తన ఇంటెన్షన్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. తనకి మీరంటే చాలా ఇష్టం, తను ఖచ్చితంగా మీతోనే ఉండాలనుకుంటున్నారు, మీరంటే తనకి చాలా చాలా ఇష్టం. సో మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి కూడా చూద్దాం. మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? మీ ఫీలింగ్స్ ఏంటి, మీ ఇంటెన్షన్స్ ఏంటి?
ఎస్, మీకు కూడా తెలుసు మీ పర్సన్కి మీరంటే ఇష్టమని. బట్ మీకేంటంటే మీరు కూడా చాలా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న పర్సన్. మీరు కూడా ఇండిపెండెంట్గా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. మీరు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండాలి. ఎస్, మీకే పర్సన్ అంటే ఇష్టం, but at the same time మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేస్తే మీకు ఇష్టం ఉండదు. బట్ మీకు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టం, కింగ్ ఆఫ్ కప్స్. అండ్ మీరు కూడా కమ్యూనికేట్ చేయాలి, మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలి. రైట్ now నాకు ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఫౌండేషన్ అన్నది అంత స్ట్రాంగ్గా అనిపించట్లేదు. మీరు అదే ఆలోచిస్తున్నారు. Because intentions five of wheels, king of wheels and the tower. So five of wheels with tower ఖచ్చితంగా రిలేషన్షిప్లో స్ట్రాంగ్ ఫౌండేషన్ అన్నది లేదు. సో ఈ ఫౌండేషన్ గురించే మీరు ఆలోచిస్తున్నారు. సో ఎలా స్టెబిలిటీ వస్తుంది మా రిలేషన్షిప్లో, ఏంటి? కింగ్ ఆఫ్ వీల్స్, నేనైతే 100% ఇస్తున్నాను, నా వైపు నుంచి నా ఎఫర్ట్స్ నేను పెడుతున్నాను, బట్ రిలేషన్షిప్కి ఇంకా మేము ఎందుకు స్టేబుల్గా లేము, ఎందుకు విడివిడిగా ఉన్నాము? Because ఇక్కడ నాకు చాలా సెపరేషన్ ఎనర్జీ కనిపిస్తుంది. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు చాలామంది సెపరేషన్లో ఉండుండొచ్చు. ఒకవేళ కలిసి ఉన్నా మీరు లోన్లీగా ఫీల్ అవుతూ ఉండొచ్చు. అంటే రిలేషన్షిప్లో ఉన్నా మీకు రిలేషన్షిప్లో లేను అనే ఒక ఫీలింగే కలుగుతూ ఉంటుంది. సో మీరు ఇదే ఆలోచిస్తున్నారు, నేను ఇంత ఎఫర్ట్స్ పెడుతున్నాను, ఇంత లవ్ చూపిస్తున్నాను నా పర్సన్ మీద, బట్ నాకెందుకు నా పర్సన్ ఇలా చేస్తున్నారు, నాకు ఎందుకు రిలేషన్షిప్లో ఉన్నట్టు అనిపించడం లేదు అనే ఒక థాట్ అయితే మీకు వస్తుంది. అండ్ ఎస్, టవర్, అలాంటి థాట్ వచ్చినప్పుడు మీరు లోన్లీగా ఫీల్ అయినప్పుడు మీరు చాలా నెగిటివ్ ఫీలింగ్లో అయితే ఉంటున్నారు. టవర్ మూమెంట్లో అనిపిస్తుంది మీకు, దీని నుంచి ఎలా బయటపడాలి ఏంటి అనే ఒక టెన్షన్ అయితే మీకు ఉంటుంది, ఇది ఎప్పుడు సెట్ అవుతుంది ఏంటి అని. సో మీ పర్సన్ నెక్స్ట్ 72 అవర్స్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అన్నది చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus, earth sign అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Are pisces, cancer, Scorpio అయి ఉండొచ్చు, water sign. Knight of wheels, two of wheels and five of swords under the deck, seven of cups. ఒకసారి ఫైవ్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం, టూ ఆఫ్ పెంటికల్స్ని కూడా క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉన్నాయి, తనకి వేరే ఆప్షన్స్. బట్ మీ పర్సన్ ఇక్కడ మీరే కావాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఏదైతే మీ ఇద్దరి మధ్య పాస్ట్లో జరిగిందో దాని గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ కూడా కనిపిస్తున్నాయి. అది ఫైనాన్షియల్ అవ్వచ్చు, వేరే పీపుల్ అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు. బట్ మీ పర్సన్ రైట్ now ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఫేస్ చేయాలి, ఖచ్చితంగా రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది తను ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. Because knight of wheels ఉంది ఇక్కడ, అంటే హానెస్ట్గా మీ పర్సన్ ట్రై చేస్తున్నారు అండ్ తను స్టెబిలిటీ ఇవ్వాలని కోరుకుంటున్నారు. అండ్ రైట్ now juggle అవుతున్న దాని క్లారిఫికేషన్ కార్డ్ సెవెన్ ఆఫ్ wands, అంటే తను ఏ సిచ్యువేషన్ వచ్చినా బ్యాలెన్స్ చేయాలి, ఒకవేళ ఫైట్ చేయాల్సిన అవసరం వస్తే ఫైట్ చేయాలి, బట్ ఈ రిలేషన్షిప్ అయితే గివ్ అప్ ఇవ్వకూడదు అనే ఒక థాట్ ప్రాసెస్ అయితే నాకు కనిపిస్తుంది. Because nine of cups అంటే విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్, మీ పర్సన్కి రిలేషన్షిప్ కావాలి. సో విత్ ఇన్ నెక్స్ట్ 72 అవర్స్లో 50% మీకు యాక్షన్ కనిపించవచ్చు, బట్ మేజర్ యాక్షన్ వచ్చేసి కొంచెం టైం పడుతుంది. Because knight of pentacles అంటే స్లో మూవింగ్ ఎనర్జీ, సో ఖచ్చితంగా టైం టేకింగ్. సో మీరు కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. అగైన్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, leo, sagittarius అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. బట్ యాక్షన్ అయితే 100% ఉంటుంది. కొంతమందికి 72 అవర్స్ లోపే రావచ్చు, బట్ కొంతమందికి టైం పడుతుంది. Because ఇక్కడ తను కొంచెం జగలింగ్ ఎనర్జీ అండ్ స్లో మూవింగ్గా ఉన్నారు కాబట్టి ఇమీడియట్ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేయకండి. ఓకే, సో మీ రిలేషన్షిప్ అవుట్కమ్ చూద్దాం. Nine of Wands, Seven of Cups and Temperance under the deck Death. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, are Scorpio water sign అయి ఉండొచ్చు. అవుట్కమ్ వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్ అంటే చెప్పాను కదా ఇందాక, చాలా అబ్స్టికల్స్ అయితే కనిపిస్తున్నాయి, కన్ఫ్యూజింగ్ ఎనర్జీ ఉంది. మీరిద్దరూ పేషెన్సీగా ఉండాల్సిన టైం ఇది. అంటే మీరిద్దరూ ఏదో అనుకుని వెంటనే అయిపోవాలంటే ఇక్కడ కొంచెం టైం, ఇద్దరు చాలా ఇది టెస్టింగ్ టైం మీ ఇద్దరికి. మీ రిలేషన్షిప్లో సడన్ చేంజెస్ వచ్చి ఉండొచ్చు అండ్ నియర్ ఫ్యూచర్లో వచ్చే అవకాశం కనిపిస్తుంది. బట్ ఈ సడన్ చేంజెస్ని మీరిద్దరూ కలిసి ఫేస్ చేయాలి, మీరిద్దరూ కలిసి ఉండాలి అని గట్టిగా నిర్ణయించుకుంటే ఖచ్చితంగా మీరిద్దరూ కలిసి ఫేస్ చేయాలనుకుంటే మీకు పాజిటివ్ అవుట్కమే వస్తుంది. Because death card అంటే మేజర్ ట్రాన్స్ఫర్మేషన్, మీ రిలేషన్షిప్కి ఇది major transformation and testing period కూడా. సో అందుకే పేషెన్సీతో అయితే ఉండాలి. ఒకసారి క్లారిఫై చేద్దాం outcome. Four of Cups, the Star and Five of Wands. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు, air sign or Pisces, Cancer, Scorpio. చాలా చాలా వాటర్ ఎనర్జీ అయితే ఉంది. ఎస్, ఖచ్చితంగా ఇక్కడ మీ రిలేషన్షిప్లో ఫ్యూచర్లో మీరు రిలేషన్షిప్ కావాలంటే రిలేషన్షిప్ కోసం ఫైట్ చేయాలి ఖచ్చితంగా. అది మీరు అవ్వచ్చు, మీ పర్సన్ అవ్వచ్చు, లేదా మీరు ఇద్దరు కలిసి అవ్వచ్చు. అలా చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ అవుట్కమ్ కనిపిస్తుంది. బట్ టు బీ హానెస్ట్ ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, నియర్ ఫ్యూచర్లో మీకు కొంచెం సెపరేషన్ అయిపోయే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళు సెపరేట్ అయిపోయే ఛాన్సెస్, ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ గ్యాప్ ఇంకొంచెం పెరిగే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Yes, Five of Cups and Four of Swords, it's a double confirmation. So ఇది మీకు పేషెన్సీగా ఉండాల్సిన టైం, మీకు టెస్టింగ్ టైం.
సో ఇక్కడితో ఇది ఎండ్ అయిపోయిందా అంటే ప్రస్తుతానికైతే నాకు గ్యాపే కనిపిస్తుంది, పర్మనెంట్ ఎండింగ్ అన్నది కాదులే. కానీ మీరు ఇప్పట్లో అయితే నాకు మేజర్ చేంజెస్ అయితే కనిపించట్లేదు. అండ్ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే హీల్ అవ్వండి. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ ఖచ్చితంగా సెపరేషన్. సో ఇది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అది మీరు థర్డ్ పార్టీని లేదా వేరే పీపుల్ని మీ రిలేషన్షిప్లోకి ఎంటర్ చేయడం వల్ల మీరు సెపరేట్ అయిపోయే ఛాన్సెస్ నాకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో మీరు ఎవరైనా వేరే పర్సన్ని మీ లైఫ్లో కానీ మీ రిలేషన్షిప్లో కానీ ఎంటర్ చేసే ముందు ఒకసారి ఆలోచించండి. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. King of Swords, Ten of Swords and Magician and Hanged Man. So ఇప్పుడు ఏదైతే సర్కమ్స్టాన్సెస్ మీ లైఫ్లో జరుగుతున్నాయో, ఏదైతే సిచ్యువేషన్స్ మీ లైఫ్లో ఉన్నాయో అన్నీ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నాయో, because magician. మీరు ఎలా అయితే ఆలోచిస్తారో అలాగే మీ జీవితం ఉంటుంది. సో మీ జీవితం మారాలంటే ముందు మీ ఆలోచనలు మారాలి. సో చేంజ్ your thoughts, మీ ఆలోచనలు మార్చండి. అండ్ టెన్ ఆఫ్ సోర్డ్స్, ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారో రైట్ నో మీరు దీని నుంచి బయటపడడానికి అయితే ట్రై చేయండి, ఇది మీ చేతుల్లోనే ఉంది. అండ్ కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీరు మెతగ్గా ఉంటే మిమ్మల్ని అందరూ గ్రాంటెడ్గా తీసుకునే అవకాశం ఉంది. సో మీరు స్టబన్గా ఉండండి, బౌండరీస్ సెట్ చేయండి, మెయింటైన్ చేయండి, ఎప్పుడు హానెస్టీగానే ఉండండి. And Hanged Man and Ten of Swords ఇక్కడ. సో స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి, చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయండి. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రియూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.